నాలుగో వచనం, ఆ వాగు నీరు నువ్వు త్రాగుదవు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చుటకు నేను కాకోలములకు ఆజ్ఞాపించితిని అని అతనికి తెలియచేయగా. సడన్గా బ్రేక్ వేసి ఉంటాడు. దేవా ఏంటి ప్రభా, ఏంటి బాబు, ఏంటి ఎందుకు ఆపేశావు? కాదు ప్రభా, నువ్వు ఏం చెప్తున్నావు అర్థమవుతుందా? ఏంటి నీ చెప్పేదేంటి? అదేనయ్యా, నువ్వు అక్కడుంటే నేను కాకులతో ఫుడ్ పంపిస్తాను అంటున్నాను. మా గురుగారు కాకులు మంచి కావన్నాడు. ఎవడా గురుగారు? అదే సార్ మోషే గారు. మోషే గారు అవి మంచి పక్షి కాదన్నారు కదా, దాన్ని వాడొద్దన్నారు. మోషే గారు అన్నది కరెక్టేనయ్యా, అది ఇశ్రాయేలీలందరికీ. నేను పంపిస్తున్నాను కదా, నేను పంపిస్తున్నాను కదా, దీనికి ఇంకేం ఎదురు ఎదురు చెప్పొద్దు. నేను ఏదైనా చెప్పితే అది నువ్వు దాన్ని స్వీకరించడం నేర్చుకోవాలి బాస్. గుర్తుపెట్టుకోండి, పరిచర్య దేవుని కోసం బిడ్డగా జీవించడం, ఒక విశ్వాసిగా జీవించడం అనేది కంఫర్ట్లో ఉండిపోవటం కాదు. నాకు జీవన శైలి ఉంది, నాకు నాకు పద్ధతి ఉంది, నాకు విధానం ఉంది, అందుట్లో నేను బతికేస్తాను. అది దాటి అటు ఇటు రమ్మంటే నేను రాను అంటే కుదరదు. నీకిష్టం కాని వాళ్ళతో నువ్వు మాట్లాడాల్సి వస్తుంది, నీకు కంపరం ఎక్కే వాళ్ళ మధ్యన నువ్వు కూర్చోవాల్సి వస్తుంది, నీకు వ్యతిరేకుల ముందు నువ్వు నిలబడి ప్రేమతో మాట్లాడాల్సి వస్తుంది. That is what God is expecting. ఏమండి, కాకులు పెట్టే ఫుడ్ అయినా తింటాం కానీ వీడితో మాట్లాడితే నాకు ఇష్టం లేదు సార్ అనేవాళ్ళు ఉంటారు మీలో. ఎన్ని కష్టాలైనా భరిస్తాను కానీ దాని పక్కన కూర్చోవటం నాకు ఇష్టం లేదు సార్ అనేవాళ్ళు ఉంటారు మీలో. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? అదే ప్రాముఖ్యమైంది, అదే ప్రాముఖ్యమైంది. రెండు వేల పన్నెండులో నేను అమెరికాలో ఉన్నప్పుడు నాకు నా భార్యకి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ చాటింగ్ జరుగుతూ ఉంది. ఒక విషయం ఏంటంటే, అంతకుముందు ఆరేడు నెలలు మేము ప్రార్థన చేసాం, ప్రభా మాకు పరిచర్య ఇవ్వండి ప్రభా, ఎందుకనంటే మేము కొంతకాలం అయితే ముసలోళ్ళం అయిపోతాం, తిరగలేము కదా, ఓ చోట ఉండి పరిచర్య చేస్తే బాగుంటుందని అంటే రెండు కండిషన్స్ పెట్టుకున్నాం. ప్రభా ఈ రెండు ఫుల్ఫిల్ అయ్యే పరిచర్య మాకు ఇవ్వండి ప్రభా అని. ఏంటి ఆ రెండు అంటే, ఎవ్వరు చేయని పరిచర్య మాకు ఇవ్వండి. నెంబర్ టూ, పోటీ లేని పరిచర్య మాకు ఇవ్వండి. పోటీ లేని పరిచర్య అంటే నేను పరిచర్య పెట్టంగానే ఆ ఆ ఏరియాలో ఉన్నవాడు ఎవడు టెన్షన్ పడకూడదు, ఇంకోటెవడో నేను చేసే పరిచయం స్టార్ట్ చేయాలనుకోకూడదు. పోటీ లేని పరిచర్య ఇవ్వండి, ఎవరు చేయని పరిచర్య ఇవ్వండి. ఈ రెండు పెట్టుకొని ప్రార్థన చేస్తా ఉన్నాను. అమెరికా వెళ్తా ఉన్నాను, అమెరికా వెళ్ళాను. నా భార్య నాతో చాట్ చేస్తుంది, ఏమనంటే ఈరోజు ఒకళ్ళు ఇద్దరు వచ్చారు, వాళ్ళని కలిశాను, వాళ్ళకి సువార్త చెప్పానంటే వెరీ గుడ్, వాళ్ళతో బైబిల్ స్టడీ కూడా చేశాను, బాగుంది, రేపు కూడా వస్తానన్నారు అన్నది. ఓ మూడు నాలుగు రోజులు ఇదే చెప్పారు. వాళ్ళ పేర్లు ఏంటంటే చెప్పారు. చెప్పిన తర్వాత సడన్గా అన్నది, అయితే నీకు మాట చెప్పడం మర్చిపోయాను, వాళ్ళు బెంగళూరు వచ్చింది ఎందుకంటే ఆపరేషన్ చేయించుకోవడానికి. ఏమైంది ఆపరేషను? వాళ్ళు హిజ్రాలు అయిపోవడానికి ఇష్టపడుతున్నారు.
ఆపరేషన్ అయిపోయిందా? అయిపోయింది. అంటే నువ్వు సువార్త చెప్పింది హిజ్రాల్కా? అవును, వాళ్ళకే వాళ్ళకే చెప్పాను. వాళ్ళు ఇష్టపడుతున్నారు. వాళ్ళు చివరిగా నన్ను ప్రశ్న అడిగారు, అక్క మీరు బాగా చెప్ బాగా చెప్పారు, మా ఊర్లో చాలామంది ఉన్నారు అక్క, వాళ్ళు చెప్తారా అని అడిగారు. మీ ఊరు ఏ ఊరు అని అంటే ఏలూరు అని చెప్పారు. నేను పుట్టినూరు అది. ఎలా చెప్పాలి నాకు అర్థం కాల. బెంగళూరులో ఉన్నటువంటి మా ఇంటి దగ్గరికి వాళ్ళు రావడం ఏంటి, నా భార్య వాళ్ళని చూసి ఇంట్లో పిలవడం ఏంటి, వాళ్ళకి బైబిల్ స్టడీ చెప్పిన తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ పుట్టడం ఏంటి, వాళ్ళు ఆహ్వానించి ఏలూరు రమ్మంటం ఏంటి, నాకు అర్థం కాలా. ఏమంటుందంటే నేను ఏలూరు వెళ్తాను, వాళ్ళకి ఒక బైబిల్ స్టడీ పెడతాను అన్నది. అమ్మ నువ్వు బెంగళూరు నుంచి ఏలూరు అంటే ఏమనుకున్నావు? ఏమో నాకు అనిపిస్తుంది, దేవుడు ఒకవేళ ఈ పరిచయం చేయమంటాడేమో అంటే కంపరం ఎక్కింది నాకు. ఆవిడని కాదనలేక సరే వెళ్ళన్నా. ఆవిడ వెళ్ళింది ఏలూరు. ఏలూరు వెళ్ళి ఏప్రిల్ తొమ్మిదో తారీఖు మన మా అమ్మగారు చచ్చిపోయిన రోజు, ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నేను టీవీలో మొట్టమొదటిసారిగా వాక్యం అందించిన రోజు, ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నా భార్య పుట్టినరోజు. ఆ రోజు ఆమె బైబిల్ స్టడీ పెట్టింది. పెట్టి ఒక ఇరవై నాలుగు మంది వచ్చారు. ఆ బైబిల్ స్టడీ జరిగింది. జాన్ క్రిస్టఫర్ అని నా మిత్రుడు వచ్చి వాక్యం చెప్పాడు. ఆ రోజు ఒక నాయకిది పుట్టినరోజు అంట, మాకు అప్పుడొచ్చినప్పుడు తెలిసింది. గబగబా కేక్ తీసుకొచ్చి కోయిపిస్తే అర్థమైందా, ఆవిడ కేక్ ముక్క తిని ఏడ్చిందంట. నా కోసం బర్త్డే రోజు కేక్ కోసి ఎంతకాలమైందో అని గట్టి కౌగిలించుకుందంట. కౌగిలించుకొని, అక్క మాకు ప్రతి ఆదివారం వాక్యం చెప్తారా అని. ఆవిడ అంటే మనం ఈ మినిస్ట్రీ స్టార్ట్ చేద్దాం, నువ్వు అడిగిన రెండు ఉన్నాయి కదా ఇక్కడ అన్నది. నాకేం చేయాలో అర్థం కాల. ఇప్పుడు నీకు అర్థమైందా? నీకు అర్థమైందా? కాకోలం అంటే ఇదే, కాకోలం అంటే ఇదే. మీరేమనుకుంటారంటే మినిస్ట్రీ అంటే చక్క టిక్కు టక్కుని వేసుకొని వెళ్ళిపోయి పరిచయం చేసి వచ్చేసేసి అయిపోయిన తర్వాత దండేసి చివరిలో శాలువా కప్పి మన గురించి ఒక పెద్ద రిపోర్ట్ ఇస్తే సూపర్ ఉంటుందని. నాకున్నటువంటి వాక్చాతుర్యానికి, నాకున్నటువంటి లింక్స్కి అది అసలు సెట్ కాందే. కానీ దేవుడు అది ఇచ్చాడు. నువ్వు మాట్లాడాలుతాను, అర్థమైందా? నువ్వు అక్కడ కూర్చో, కాకోలంతో ఫుడ్ పంపిస్తాను అన్నాడు. నాకు ఐదో వచనం ఖతర్నాక్ అనిపిస్తుంది. అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేశాను. అతడు పోయి, దేవుడు చెప్పింది ఏది అర్థం కాల, దేవుడు చెప్పింది ఏది తనకు అర్థవంతంగా అనిపించలా. But he trusted God and went there. దేవుడు ఒక విధంగా చెప్పాలంటే ఏలియాకి ఆయన మీద ఆనుకోవటం ఎలాగో నేర్పిస్తున్నాడు. అక్కడికి వెళ్ళాడు, తనతో మాట్లాడటానికి ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. ఆడు కూర్చుంటాడు, పొద్దున్నే కాకులు వస్తే ఫుడ్ తీసుకొస్తాయి. అయితే చూడండి ఒక మాట చెప్తాను, దేవుడు వెళ్ళి అక్కడ కూర్చోమన్నాడు. కుర్చీ కనబడుతుంది కదా అనుకుందాం, అక్కడ కూర్చోమన్నాడు. మనోడు అక్కడికి వెళ్ళాడు. ఈ సోఫా కనబడింది, ఆ ప్లాస్టిక్ కుర్చీ కింద ముట్టి నొప్పి వస్తుంది, ఇక్కడ కూర్చుంటా అని ఇక్కడ కూర్చున్నాడు అనుకుందాం. ఇక్కడ కూర్చున్నాడు అనుకుందాం. దేవుడు కూర్చోమన్నది ఎక్కడ? అక్కడ. మనోడు ఎక్కడ కూర్చున్నాడు? ఇక్కడ. జాగ్రత్త వినండి. దేవుడు ఏలియాని ఎక్కడెళ్ళి కూర్చోమన్నాడో ఆ అడ్రస్ ఇంకొకరికి ఇచ్చాడు. ఎవరో తెలుసా వాళ్ళు? కాకులు. ఇచ్చాడు కాకులకి అడ్రస్. కాకులకి అడ్రస్ మార్చుకోవటం వచ్చా? రాదు. కాకులు తిన్నగా అక్కడికి వెళ్తాయి, మనోడు ఇక్కడ ఉంటాడు. జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి. దేవుడు ఫుడ్ పంపిస్తానన్నాడు, పంపించాడా? దేవుడు పంపించిన ఫుడ్ ఏలియా దగ్గరకు వచ్చిందా? దానికి దేవుడిది తప్ప? దానికి కారణం ఏంటి? ఏలియా లోబడలేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? మీలో కొంతమంది కొన్ని విషయాలు దేవుణ్ణి అడిగారు. మీరు దేవుణ్ణి కొన్ని విషయాలు అడిగారు. దేవుడు ఆ విషయాలు ఇస్తానని వాగ్దానం కూడా చేశాడు. ఆ వాగ్దానానికి దేవుడు ఓ చిన్న షరతు ఏదో పెట్టాడు. ఆ షరతుని మీద పట్టించుకోలేదు. దేవుడు వాగ్దానం ప్రకారం పంపించేశాడు. మీ దగ్గరికి అది రాలేదు. ఎందుకు రాలేదు? దేవుడిదా తప్పు? దేవుడు ఆయన మాట వెనక్కి ఇచ్చేశాడా? లేదు. దేవుడు ఇస్తానన్నది జరిగింది, కానీ దేవుడు చెప్పిన ప్లేస్కి మనం వెళ్ళలేదు. సరే అయిపోదాం. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమందు రొట్టెను మాంసమును అతని వద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. నాలుగు రోజుల తర్వాత దేవుడు మళ్ళీ కనబడ్డాడు. ఏం బాబు ఏలి ఎలా ఉంది? అంత బాగుంది ప్రభా. పొద్దున్నే లేస్తున్నాను, కొంచెం మొహం అయి కడుక్కొని కొద్దిసేపు ధ్యానంలో ఉంటున్నాను. ఈలో కాకులు వస్తున్నాయి, ఫుడ్ అయి తినేస్తున్నాను. తర్వాత మళ్ళీ కొద్దిసేపు ధ్యానంలో ఉంటున్నాను. మధ్యాహ్నం కొద్దిసేపు మధ్యాహ్నం నిద్రపోతున్నాను ఒక గంట. నిద్రపోయిన తర్వాత లేస్తున్నాను, మూడున్నర పావుదక్కు నాలుగు గంటలు లేస్తాను. నాలుగు గంటలకల్లా కాకులు వచ్చేస్తున్నాయా, మళ్ళీ ఫుడ్ గిడ్డు పెడుతున్నాయి, బాగుందయా అని అంటే, మరి ఇంకేంటి విషయాలు? ఏం లేదు కానీ ఓ చిన్న ప్రశ్న అని అంటే, ఏంటి చెప్పండి. ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వకూడదు ఒకసారి అన్నాడు. ఏ అమ్మాయిదయ్యా? ఆ అమ్మాయిదే సార్. ఏ అమ్మాయిది? అదే కబాబులు చేసి పంపిస్తుందే రోజు, ఆవిడది. ఆవిడ ఫోన్ నెంబర్ నీకెందుకయ్యా అంటే, ఏం లేదు ప్రభా, ఫోన్ చేసి thanks చెప్తాను. అవసరం లేదులే, అవసరం లేదు. కాదు ప్రభా, ఆవిడ రోజు నాకు పొద్దున్న సాయంత్రం బ్రెడ్ కబాబులు పంపిస్తుందా, ఓ మాట thanks చెప్తే ఏమైపోయింది? అవసరం లేదు, అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు? నీకు అమ్మాయి ఫోన్ నెంబర్ ఇచ్చాను అనుకో, అమ్మాయి చుట్టే తిరుగుతూ ఉంటావు, నువ్వు నన్ను మర్చిపోతావు.
కాబట్టి ఆ అమ్మాయి ఆ ఫోన్ నెంబర్ లేకుండా ఉంటే మంచిది. అట్లా కాదు ప్రభా, మరి పబ్లిక్గా నేను thanks చెప్పొద్దా? ఓకే చెప్పు. భూమి మీద ఉండి thanks చెప్తే కనుక నువ్వు ఆ అమ్మాయి ఉంటారు. పరలోకంలోకి వచ్చిన తర్వాత అమ్మాయి ఎవరో చూపిస్తాను, అప్పుడు thanks చెప్పు, ప్రపంచం అంతా చూస్తుంది. అర్థమైందా నీకు? అర్థమైందా నీకు? ఈ లోకంలో నా పేరు బయట రాలేదని, ఈ లోకంలో thanks చెప్పలేదని నువ్వేమీ బాధపడిపోవాల్సిన అవసరం లేదు. పరలోకంలోకి వెళ్తే పబ్లిక్గా ఉంటుంది అదే. ఇక్కడే thanks ఉంటే పది మందికి ఉంటుంది, అక్కడే thanks ఉంటే పది కోట్ల మందికి ఉంటుంది. ఓహో అలాంటవా? నేను ఎంత దాకా అలా అనుకోలేదే. నేను వంద రూపాయలు ఇస్తే పాస్టర్ గారు సరిగ్గా పేరు చదవకపోతే కనుక చిరాకు పడిపోయేవాడిని. ఓహో అదా పరిస్థితి, ఆహా అదా, ఓకే ఓకే. అందుకేనా రైట్ హ్యాండ్తో ఇస్తే లెఫ్ట్ హ్యాండ్ కూడా తెలియకూడదు. అదే మరి విషయం, అదే విషయం. ఇక్కడ ఓ పబ్లిక్ అయిపోయి చేసిన ప్రతి దాన్ని పబ్లిక్ చేసుకుంటే అక్కడ thanks చెప్పడానికి ఏముండదు. పరలోకంలోకి వచ్చిన తర్వాత ఈయన గురించి కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు, అంతా భూమి మీద చెప్పేసాం, బాబు వెళ్ళి బాబు అంటాడు. అది విషయం. మీకు అర్థమైందా? కాబట్టి ఇక్కడ ఏం బయటపడలేదనుకో, ఈయన గురించి చాలా చెప్పాల్సినవి ఉన్నాయి, ఆయన ఇక్కడ ఇది చేశాడు, అక్కడ ఇది చేశాడు, ఇక్కడ అది చేశాడు అని చెప్తే అక్కడ ప్రజలు వింటా ఉంటే బాగుంటుంది, బాగుంటుంది. కానీ మనం చేసేది ఎంత, చెప్పేది ఎంత, ఇది మనం చేసే పని. వద్దు వద్దు, సర్లే ప్రభా నువ్వు మరీ అలా అంటే బాగానే ఉంటుంది. ప్రభా పోనీ ఇంకొక చిన్న మాట, ఇంకో చిన్న మాట ఏంటిది అంటే, పాపం పాపం ఏంటే కాదు ప్రభా అంటే మీరేమనుకోద్దు, పాపం అంటే పాపం కాకులు రోజు పొద్దున్న సాయంత్రం వస్తున్నాయి ప్రభా, నువ్వు కూడా కాకులను పంపించడం వాటిని తోలటం కొంచెం కష్టం అవుతూ ఉంటుంది, నీకెందుకు బాధ? అట్లా కాదు ప్రభా, నీకు కూడా బాగుంటుందని చెప్తున్నాను. ఏంటి చెప్పేది ఏంటి? చిన్న సలహా నాది కూడా తీసుకో. చెప్పు ఏంటి సలహా అంటే, ఏమి లేదు, వారానికి ఒక చేపల ముక్కలు, అదే కబాబులు, వారానికి ఒకసారి రొట్టె ముక్కలు కుప్పలు పడేసి అనుకో, వారం అంతా తినేస్తాను కదా నేను, రోజు పొద్దున్న సాయంత్రం ఎందుకు? అట్లా కాదా, నీకు పొద్దున సాయంత్రం వస్తే ఏంటి బాధ అంటే ఏంటి చెప్పు అంటే, కొన్నిసార్లు డౌట్ వస్తుంది ప్రభా, మళ్ళీ వస్తాయో లేవో అని. నీకు అర్థమైందా? దీన్నే మన ప్రార్థనగా మారుస్తాం. ఎలా అంటే, ప్రభా ఇరవై వేల రూపాయలు జీతం వస్తుంది, చాలా వందనాలు ప్రభా, నువ్వు కృప చూపించావు, ఇరవై వేలు జీతం వస్తుంది. అయితే ప్రభా చెప్పు, ఈ చిన్న మాట అంటే ఇరవై వేలు కరెక్ట్గా బొటాబొట్టుగా వస్తుంది, ఇంకో ఐదు వేలు పెరిగిందనుకో ఫిక్స్డ్లో వేసుకుంటాను ప్రభా, కొంచెం కష్టకాలం వచ్చినప్పుడు అది ఉపయోగపడుతుంది, కొంచెం ఏమనుకోద్ది ఏమవుతుంది ప్రభా, నేనేమి అడ్డంగా వాడను, ఓ పదివేలు ఎక్కువ ఇచ్చావనుకో, కొంచెం ప్రమోషన్ ఇచ్చావనుకో, కొంచెం డబ్బులు ఎక్కువ వచ్చిననుకో, కాస్త ఫిక్స్డ్లో ఉంటే బాగుంటుంది ప్రభా. నాకే బాధ లేదు ఆ ఫిక్స్డ్ ఇవ్వడానికి. ఫిక్స్డ్ ఇస్తే నువ్వు ఫిక్స్డ్నే దేవుడిగా చూస్తావు, నన్ను చూడవు.
నీకు పాఠం నేర్పించేదల్లా ఒకటే, నా మీద డిపెండ్ అవ్వాలనే, నన్ను వదిలేస్తావు అనేసి నా బాధ. నీకు నేర్పించే తర్బీదంతా ఇదే. సర్లే ఏదో ఇంకేం చేస్తాం, ఓకే. ఆయన ఆ విధంగా తొమ్మిది నెలలు బతికేశాడండి. బతికేసిన తర్వాత కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయింది, వాగు ఎండిపోయింది. వాగు ఎండిపోయిన తర్వాత ఇప్పుడు రెండో స్టేజ్కి వద్దాం, అర్థమైందా? మొదటి స్టేజ్లో ఏలియా చేసింది ఏం లేదు. ఆయన ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చున్నాడు. అక్కడ కాకులు పొద్దున సాయంత్రం ఫుడ్ తీసుకొస్తున్నాయి. ఫుడ్ తినటం, ప్రార్థన చేసుకోవటం, దేవుడికి దగ్గర అవటం, అంతే. ఇది మొదటి పని. ఇప్పుడు రెండో పని, అంతటా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, ఇది బాగా నచ్చుద్ది నాకు. అంతటా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, అప్పుడు దాకా మాట్లాడినట్టు ఏం లేదు. అంటే అర్థం ఏంటి తెలుసా? దేవుడు మనకి గూగుల్ మ్యాప్ లాగా ఉంటాడు. ఏం మ్యాప్? గూగుల్ మ్యాప్ అంటే ఏంటి చెప్తాను నేను. ఎలా అంటే, ఒకవేళ గూగుల్ మ్యాప్లో విజయవాడ నుంచి గుంటూరు దాకా గూగుల్ పెట్టుకున్నాం అనుకోండి, నగరం పాలెంకి, ఈ గూగుల్ మ్యాప్ మీరు కనకదుర్గ భారతి మీద ఉన్నప్పుడు పెట్టుకున్నారనుకోండి, ఏమంటుంది తెలుసా? ముప్పై కిలోమీటర్ల దాకా తిన్నగా వెళ్ళుము అని ఉంటుంది. ఆ ముప్పై కిలోమీటర్ల దాకా గూగుల్ అమ్మ ఏం మాట్లాడదు, కూర్చొని ఉంటుంది, అది అస్సలు నోరు తెరవదు. మళ్ళీ గూగుల్ అమ్మ ఎప్పుడు మాట్లాడదు తెలుసా? ముప్పై కిలోమీటర్లు అవుతున్నప్పుడు ఇంకో అర కిలోమీటర్లు ఉన్నప్పుడు అర కిలోమీటర్ల తర్వాత రైట్ తిరుగు అని ఉంటుంది. అవునా కదా? అప్పుడు దాకా మాట్లాడదు, అప్పుడు దాకా మాట్లాడదు. ఒకవేళ నువ్వు విజయవాడ వెళ్తదానికి గూగుల్ మ్యాప్ పెట్టుకొని కనకదుర్గ వారికి వారం దాటిన తర్వాత మంగళగిరి ప్రాంతంలో బస్సు కారు ఆపేసుకొని కూర్చున్నావు అనుకో, గూగుల్ మ్యాప్ ఏమందో మాట్లాడదు. అది అది ఎప్పుడు మాట్లాడుతుంది తెలుసా? ముప్పై కిలోమీటర్లు అయిన తర్వాత మారుతుంది. దేవుడు కూడా మనతో ఎలా మాడతాడంటే, నువ్వు అక్కడికి వెళ్ళు అని అంటే, ఆ తర్వాత ప్రభా వెళ్తాను కానీ అంటే నువ్వు ఆడికి వెళ్ళు. మధ్యలోకి వచ్చిందా ప్రభా సగం దూరం వచ్చానంటే మాట్లాడ్డు ఆయన. ప్రభా ముప్పై దూరం వచ్చాను మాట్లాడ్డు ఆయన. ప్రభా తొంభై శాతం వచ్చాను మాట్లాడు. ప్రభా నువ్వు రమ్మన్న చోటుకు వచ్చా, వచ్చావా, ఇప్పుడు రైట్ తిరిగి. నీకు అర్థమైంది ఇప్పుడు? సో దేవుడు నడిపించే పద్ధతి అది. అంతటా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, అంటే రెండో వచనం నుంచి ఏడో వచనం దాకా ఒకటో క్లాస్ పాస్ అయ్యాడు. ఎవరు? ఏలియా. ఇప్పుడు రెండో క్లాస్కి వచ్చాడు. రెండో క్లాస్లో మనడికి పాఠం. అందరూ యెహోవాకు అతని ప్రత్యక్షమై ఎలాగ సెలవిచ్చను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపతను ఊరికి పోయి అచ్చడు ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చడున్న ఒక విధవరాలని నేను నేను విధ విధవరాలకి నేను సెలవిచ్చితిని. మనోడు ఇలా పట్టుకొని ఉండి ఉంటాడు. ఏం ప్రభా, ఏంటిది ఏంటిదే, ఏమైంది అయ్యా ఏలియా, ఏమైంది? ప్రభా నువ్వు వెళ్ళమన్న ప్లేసు చక్కడిది కాదు, నువ్వు వెళ్ళమన్నటువంటి పాతు చక్కడిది కాదు, నువ్వు వెళ్ళమంటున్నటువంటి పర్సను చక్కడి కాదు, ఏమైందా నీకేమైంది? ప్రభా నేనేమో ఇక్కడున్నా ఉన్నావు, నువ్వు వెళ్తామంటుంది సారేపతికి, సీదోని దేశంలో సారేపతికి, ఇక్కడికి వెళ్ళాలి. అయితే ఏమైంది వెళ్ళటానికి? నేను ఈ మధ్యలో ఇలా నడుచుకుంటా వెళ్ళు, ఏమైంది పాదం? కాదు సార్, ఈ మధ్యలో ఉన్నది ఇస్రాయల్ దేశం. ఉంటే ఏమైంది? ఇస్రాయల్ దేశంలో ప్రతి ఊర్లో నా పోస్టర్లు తగిలిచ్చారు, పెద్ద పెద్ద పోస్టర్లు. నీ ఎందుకు తగిలిచ్చారు? కింద రాశారు wanted dead or alive Elijah. అర్థమైంది నీకు? నేను ఆ ఊర్లోంచి నడుచుకుంటూ వెళ్తే నేను కనబడితే నన్ను బతకనిస్తారా? ఎర్రగా బాది చంపేస్తారు. అలాంటి క్రిటికల్ పొజిషన్ వేస్తే ఎత్తవేష లేకుండా నా మీద ఆధారపడి వెళ్తావు నువ్వు. ఎవ్వడు లేని రోడ్లో పంపిస్తే ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటారు. హైదరాబాద్లో యాక్సిడెంట్లు రింగ్ రోడ్డు మీద జరుగుతాయి, ఎందుకు అర్థం కాదు. రింగ్ రోడ్లో ఎదురొచ్చేవాడు ఎవడు ఉండడు, మీకు తెలుసా? ఎవడు ఉండడు ఎదురొచ్చేవాడు. ఆ రోడ్డు మీద రెండు వందల స్పీడ్లో వెళ్తారు వాళ్ళు, వంద స్పీడ్లో వెళ్ళాల్సిన రోడ్లో ఎదురు ఎవడు ఉండడు కదా. అక్కడ గుద్దుకుంటే దేన్నైనా, అక్కడ బ్రేక్ వేస్తే, అక్కడ ఎక్కడైనా పాతకి తేలితే వాడి ఎముకలు కూడా దొరకవు. అజారుద్దీన్ కొడుకు అలాగే చచ్చిపోయాడు. రెండు వందల ముప్పై స్పీడ్లో వెళ్ళాడంట. రెండు వందల ముప్పై స్పీడ్లో ఎవడుంటుంది? పక్కన ఉన్నటువంటి ఆయన ఫుట్పాత్ గుద్దుకున్నాడు, పోయాడు. ఎదురెవడు రాలా? రాడు. గుర్తుపెట్టుకో, మన దీ మన జీవితంలో మనము శోధనలో పడేది ఏమీ సమస్యలు లేనప్పుడు. మనం దేవుడికి చాలా జాగ్రత్తగా ఉండేది సవాళ్ళు ఎక్కువైనప్పుడు. సవాళ్ళు ఎక్కువైతే కటాకటిగా జీవితం ఉంటే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జీవిస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని దేవుడితో సంబంధం పెట్టుకుంటాం. ఏమీ లేకపోతే ఫ్రీ అయిపోతాం. అదే అలుసు. అందుకే పాత్, నేను ఏర్పరిచిన పాత్ ఇది. నువ్వు ఎప్పుడు నడవాలి, ఎలా నడవాలి అనుక్షణం నేను నడిపిస్తాను. ఎందుకనంటే నీకు గడి అడుగు అడుగుకి గడి దండం గండం ఉంటుంది, అడుగడుక్కి. అందుకే నా మీద ఆధారపడతావు. సర్లే వెళ్తానులే. మరి ప్లేస్తో నీకేం ప్రాబ్లం ఏంటి? ప్లేస్తో ప్రాబ్లం అంటే ఏం చెప్పమంటావు ప్రభా? ఈ సారేపతి అనే ఊరు వెళ్ళమంటున్నావు కదా, సారేపతి అనే ఊరికి కరెక్ట్గా ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల దూరంలో నా శత్రువు నెంబర్ వన్ ఉంటాడు. ఆడెవడు? జెజబెల్ వాళ్ళ నాన్న. నేను వచ్చానని తెలిస్తే అరగంట పట్టుద్ది ఆడు నా దగ్గర రావడానికి, అంతే అరగంట వచ్చి నన్ను లేపేస్తాడు. అదా మరి నువ్వు మోషే గురించి, యోసేపు గురించి, వీళ్ళు ఎవరి గురించి వినలేదా? ఏంటి వినేదేంటి? మోషేని నేను గుర్రం మీద టుక్కు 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 అంటూ నేను పంపించలా. ముందు సెక్యూరిటీ గార్డుని లేపు, ఆ తర్వాత మొదటి గోడ దాటు, రెండో సెక్యూరిటీ గార్డుని లేపు, మూడో గుమ్మం దాటు అని ఏం చెప్పలా. హెలికాప్టర్లో సెంటర్లో దింపేశాను ఫరో ముందు. జేమ్స్ బాండ్ మనోడు, అర్థమైందా? ఎస్తేర్ని సెంటర్లో పెట్టేశాను, డానియల్ని సెంటర్లో పెట్టేశాను. నేను టుక్కు టుక్కు అంటుకుంటూ వెళ్ళేవాడిని కాదు. ఎక్కడైతే సమస్య ఉంటుందో సెంటర్లో పెట్టేస్తాను నేను. అక్కడ అక్కడ నా శక్తితో నీ ద్వారా నేను ప్రతాపాన్ని చూపిస్తాను.
చాలాసార్లు మనం ఏమనుకుంటాం తెలుసా, ప్రభా ఆ డిపార్ట్మెంట్ వేసేవంటి ప్రభా, ఆడు బాస్ మంచోడు కాదంట ప్రభా, ఆ ఊరు ట్రాన్స్ఫర్ వేసేవంటి ప్రభా, ఆ హెడ్ మాస్టర్ మంచోడు కాదంట ప్రభా, ఆ ఊరు ట్రాన్స్ఫర్ వచ్చిందంటే ప్రభా, ఆ ఊరోళ్ళు మంచోళ్ళు కాదంట, అందుకే నేను ఆడ పంపించేది, వాళ్ళు మంచోళ్ళు కాదనే, వాళ్ళు కరుకోడకలనే. వాడిని నేను రీచ్ అవ్వాలంటే నీలాంటి వాడు కావాలి నాకు, వాడి దగ్గరికి సువార్త వెళ్ళాలంటే నీలాంటిది కావాలి. ఇక ఈ జయాన్ ఫ్యామిలీ ప్రేయర్ ఫెలోషిప్లో అమ్మగారికి ఇష్టం కాని చోటకి ట్రాన్స్ఫర్ వచ్చిందంట. ప్రభా ప్రభా నీ దాసురాల మీద కృపా కనికరము చూపించు ప్రభా, ప్రభా ప్రభా, ఆమె నినివే వెళ్ళటానికి ఇష్టపడతలేదు ప్రభా, ప్లీజ్ ప్రభా యొప్పేలోనే ఉండిపోయేటట్లు చేయండి ప్రభా, లేదా తర్షీష్లో ఆమెకు ఉద్యోగం వచ్చేట్లు చేయండి ప్రభా అని ప్రార్థన చేసి ఉండేవాళ్ళు యోనా టైం అయితే. మీకు అర్థమవుతుందండి? అర్థమవుతుందా? క్రిస్టియన్స్గా ట్రాన్స్ఫర్ అడగటానికి ముందు ఎందుకు అడుగుతున్నాను? నా స్వలాభం కోసమా, నా సుఖం కోసమా? తెలుసుకోండి అది. ఎందుకంటే ఉద్యోగం ఇచ్చేది ఎవరు నీకు? దేవుడికి బుర్రలేదా నీకు అక్కడ ఉద్యోగం ఇవ్వడానికి? దేవుడికి బుర్రలేదా? ఆలోచించండి. కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచన నుంచి బయటకు వచ్చేయాలి మనం. ప్లేస్ నేను డిసైడ్ చేస్తాను. ఇక మూడో సమస్య ఏంటి? మూడో సమస్య ఏం చెప్పంటావు? నిన్ను పోషించుటకు అచ్చటున్న ఒక విధవరాలను నేను సెలవిచ్చింది. ప్రభు నీకు ఇంకెవడు దొరకలేదా? విధవరాలేనా? ఏంటి ప్రభా, కాస్త డీసెంట్ ఫ్యామిలీతో ఉంచవచ్చు కదా. ఉంచనాయా? ఏ ఆ డీసెంట్ ఫ్యామిలీతో నువ్వు సెటిల్ అయిపోతావు నువ్వు. నాకు తెలుసు, పరిస్థితులు అటు ఇటు ఉంటేనే నాతో నాతో కనెక్షన్లో ఉంటావు నువ్వు. అన్నీ బాగుంటే అక్కడ సెటిల్ అయిపోవు నువ్వు. అర్థమైందా? మీలో చాలామంది ఏమండి ఇక్కడ బాగుంది, రెండు వందల గజాలు కొనేసుకొని ఇల్లు కట్టేసుకొని ఇక్కడ ఉండిపోదాం అనుకుంటామండి. మన బతుకంతా అదే, సెటిల్ అయిపోదాం, సుఖం ఉండిపోదాం, హ్యాపీ. అంటే ఇల్లు కట్టుకోవడం తప్పు అంటలేదు నేను, ఎక్కడో చోట సెటిల్ అవటం తప్పు అనుకోవట్లేదు. మన మైండ్లో మిషనల్ అంటే దేవునికి ఉపయోగపడే పాత్రగా నేను ఉండాలంటే ఎటెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి? విధవరాల దగ్గర పంపిస్తాను. అయితే దేవుడు విధవరాల అడ్రస్ ఇవ్వలా, విధవరాల పేరు ఇవ్వలా, విధవరాల యొక్క రెజ్యూమ్ ఇవ్వలా, ఒక విధవరాలు అన్నాడు. మొదటి అధ్యాయంలో కాకోలం మొత్తం అంతా పనిచేసుకొని దేవుడు ఏం చేసింది, దేవుడు చేశాడు మొత్తం. ఈ రెండో భాగంలో అందుకు అతడు లేచి సారేపతునకు పోయి, అంటే ఈ ఆయన కెరీతు వాగు దగ్గర నుంచి సారెపతు దగ్గరికి వెళ్ళటానికి ఒక అంచనా ప్రకారం రెండు నెలలు బట్టి ఉండి ఉంటుంది. రెండు నెలలు.
అంటే వాళ్ళు బయలుదేరితే రేపు పొద్దున వెళ్ళిపోయాడు అనుకోవద్దు, చాలా ప్రయాణం చేశాడు ఆయన. రెండు నెలలు ప్రయాణం చేసి సారేపతికి వచ్చాడు. అందుకు అతడు లేచి సారేపతినకు పోయి పట్టణపు గవిని వద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. అంటే ఏం చేశాడంటే దేవుడు ఒక విధవరాలు అన్నాడు కాబట్టి విధవరాలు అనేది ఫేజ్ వన్. ఆ ఫేజ్ వన్ ఫుల్ఫిల్ అయితే సెకండ్ ఫేజ్ మనకు వస్తుంది. విశ్వాసి ఫేజ్ వన్. ఆ విశ్వాసులో ఏ విశ్వాసి? Phase two. దేవుడి చిత్తం తెలుసుకోవటం అనేది నేర్పించాడు ఇక్కడ. ఆయన చెప్పేలా అమ్మాయి పేరేంటో విధవరాలు పేరేంటో చెప్పలా, ఒక విధవరాలు. ఆ ఒక విధవరాలు దృష్టిలో పెట్టుకొని ఒక పని చేస్తా, ఇక్కడికి వచ్చే అమ్మాయిలను అందరినీ చూస్తా, విధవరాలు ఎవరో నాకు డ్రెస్ బట్టి అర్థమైపోతుంది. ఆ విధవరాలకి కొన్ని ఉండవు, విధవరాలకి కొన్ని ఉంటాయి, దాన్ని బట్టి అర్థమైపోతుంది ఈవిడ విధవరాలని. విధవరాలు వస్తే సంవత్సరం అయింది కదా ఇక్కడ వర్షం పడి, ప్రపంచంలో అతి ఖరీదైంది వాటర్ కదా, అమ్మ నాకు కొంచెం నీళ్ళు ఇవ్వని అడుగుతాను. ఆ అమ్మాయి నీళ్ళు ఇవ్వడానికి ఇష్టపడలేదనుకో, నేనేమి సిగ్గుపడను, నేనేం భయపడను, నేనేం బాధపడను, ఆ అమ్మాయి కాదా నాకు అర్థమైపోద్ది. ఒకవేళ అమ్మ నాకు నీళ్ళు ఇవ్వంటే అయ్యా నేను నీకు నీళ్ళు ఇస్తా అని అంటే ఆ అమ్మాయే దేవుడు ఏర్పరచుకున్న విధవరాలు. సో దేవుడితో కలిసి పనిచేయటం మొదలుపెట్టాడు. మొదట దేవుడు పనిచేస్తే ఆనందించాడు, రెండోది <clears throat> దేవుడితో కలిసి పనిచేయటం మొదలుపెట్టాడు. అర్థమైందా? ఇలాగే దేవుడితో కలిసి పనిచేసిన వాళ్ళు మరికొంతమంది ఉన్నారు. ఉదాహరణకి అబ్రహాము తన దగ్గర ఓ పనోడు ఉంటే, బాబు నువ్వే నాకు నమ్మకస్తుడివే, నువ్వు పని చేయవా, మా దేశం వెళ్ళు, మా ప్రాంతం వెళ్ళు, మా ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళల్లోంచి నా కొడుక్కి ఒక ఒక అమ్మాయిని తీసుకొని రా అని అంటే ఎలియాజర్ వెళ్ళాడు అక్కడికి. అతను ఇలాంటి టెస్టింగే పెట్టుకున్నాడు. ఏమంటాడు తెలుసా? బావి దగ్గర కూర్చుంటా, పెళ్లి కాని అమ్మాయిలు ఎవరిని వస్తే కనుక చూస్తా, పెళ్లి కాలేదని వాళ్ళ యొక్క డ్రెస్సుని బట్టి నాకు అర్థమైపోతాయి, ఏముందో ఏమి లేదో దాన్ని బట్టి అర్థమవుద్ది. అలా పెళ్లి కాని అమ్మాయి వచ్చినప్పుడు ఆ అమ్మాయి యొక్క చూసి, అయ్యా కొంచెం నీళ్ళు ఇవ్వా అని అడుగుతాను. ఆ అమ్మాయి నాకే కాదు నా ఒంటెలకు కూడా నీళ్ళు ఇస్తానంటే నాకు ఆ అమ్మాయి గురించి కలిగేటువంటి అవగాహన ఏంటంటే, ఈమె పని కలిగిన వ్యక్తి, సహాయం చేయడానికి ఇష్టపడేటువంటి వ్యక్తి, సేవా భావం కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మా గురువు గారికి కరెక్ట్గా సరిపోయే కోడలు. ఆలోచించడం మొదలుపెట్టాడు. He used his mind. దేవుడు ఏలియాని మైండ్ యూజ్ చేయటానికి నేర్పిస్తున్నాడు. దేవుడు మనకు కూడా మైండ్ ఉపయోగించడానికి నేర్పిస్తాడు. నీవు ఫ్యూచర్ డిసైడ్ చేసుకోవాలా, దేవుడు నువ్వు కలిసి ఆలోచించాలి. నీ మైండ్ ఉపయోగించాలి, నీ కోరికలేంటో ఉపయోగించాలి, నీకున్నటువంటి బేస్ కోర్స్ ఏంటో ఆలోచించాలి. నేను ఎంబీబీఎస్ చదివాను, ఇంజనీర్గా ఉద్యోగం చేయదలుచుకున్నాను, నీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభా అని ఎవడు ప్రార్థన చేయడు.
చేయడు, చేయడు. నీ మైండ్ ఉపయోగించడం నేర్చుకోవాలి. Use your mind. So దేవుడు ఏలియాకి సెకండ్ లెవెల్లో నేర్పించిన పాఠం, నువ్వు ఆ అమ్మాయిని ఎత్తుక్కో అని.